dhanurmasam ప్రారంభమైంది. వేకువజామునే ఆలయాలు తెరుచుకుంటున్నాయి. భక్తులు సూర్యోదయానికంటే ముందే ఆలయాలకు వెళ్లి విష్ణుమూర్తిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేస్తున్నారు. వేకువజామున ఆలయాలకు వచ్చి భగవంతుని సేవలో ఉండడం ఎంతో విశిష్టమైనదని పండితులు చెబుతున్నారు. ఈ మాసంలో వైకుంఠ ద్వారాలు తెరుచుకుంటాయని ప్రతి ఒక్కరూ ఆలయాల్లో పూజలు నిర్వహించాలని చెబుతున్నారు. అటు నెల్లూరు జిల్లాలోని తల్పగిరి రంగనాథస్వామి ఆలయం, జొన్నవాడ కామాక్షమ్మవారి దేవస్థానం, నెల్లూరు రాజరాజేశ్వరి అమ్మవారి ఆలయం, మూలపేట వేణుగోపాలస్వామి ఆలయం, భువనేశ్వరి సమేత మూలస్థానేశ్వర స్వామివారి ఆలయం, సూళ్లూరుపేట చెంగాలమ్మ దేవస్థానం, పెంచలకోన నరసింహకొండలోని లక్ష్మీ నరసింహస్వామివారి దేవస్థానాలతో పాటు అనేక ఆలయాల్లో ధనుర్మాస పూజలు విశేషంగా జరుగుతున్నాయి. ఈ నెల ఇరవై మూడున వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఉత్తర వాకిలిలో స్వామివారు దర్శనమిచ్చేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ మాసంలో ఎలాంటి పూజలు చెయ్యాలో పండితులు ఏం చెబుతున్నారో చూడండి.
dhanurmasam dhanurmasam సూర్యుడు ధనురాశిలో ప్రవేశించి నెల రోజుల పాటు ఉంటాడు. ఈ సమయం ఈ మాసమంతా విశేషంగా భగవంత్ ముక్కోటి దేవతలు భూలోకానికి వచ్చి తీర్థస్థానము, క్షేత్ర దర్శనం చేస్తారని పురాణాలు చెప్తున్నాయి. అందువలన ఈ మాసం అంతా అంటే జనవరి పదిహేను వరకు మకరంలోకి సూర్యుడు ప్రవేశించేంత వరకు, ఈ ధనుసులో సూర్యుడు ఉన్నంతసేపు ఈ ముప్పై రోజుల పాటు సూర్యోదయానికి పూర్వమే శిరస్నానం చేసి జనులంతా పూజాధికాలు, దేవాలయ దర్శనాలు చేస్తే విశేష ఫలితం వస్తుందని పురాణాలు చెప్తున్నాయి. ముక్కోటి దేవతలు కూడా భూలోకానికి వచ్చి తీర్థసేవనం, క్షేత్ర దర్శనం చేస్తారని, అందువలన మా దేవతలు మన పూజలను విశేషంగా అందుకుంటారని, అందువలన ప్రతి ఒక్కరూ సూర్యోదయానికి పూర్వమే శిరస్నానం చేసి మానవులంతా విశేష ఫలితాన్ని పొందవలసిందిగా కోరుచున్నాం. కూడా ప్రతి ఈ నెల ప్రతి దేవస్థానం ప్రారంభం నుంచి ప్రతి నెల ప్రతి సంవత్సరము ఈ ముప్పై రోజులు పండుగలు వచ్చిన ముప్పై రోజులు సూర్యోదయానికి పూర్వమే అమ్మవారికి అభిషేకాదులు అన్నీ చేసి పప్పు పొంగల్ నైవేద్యం పెట్టి భక్తులకి ప్రసాదంగా ఇస్తాము. అందువలన భక్తులంతా కూడా ఈ ధనుర్మాస విశ మహావిష్ణువుకు విశేష విశేష ఫలితాలు, విష్ణు దేవాలయాలు అయితే విశేషంగా ఫలితాన్ని పూజలు అందుకుంటుంటారు. భక్తులంతా విశేషంగా పోటెత్తుతారు. రేపు ముక్కోటి ఏకాదశి సినిమా ఈ ధనుర్మాసంలోనే ముక్కోటి ఏకాదశి రావడానికి కూడా అదే కారణం. సూర్యుడు ధనురాశిలో ఉన్నప్పుడు మా భగవ గురుబలం బాగుంటుందని చెప్పి పురాణ పురాణాలు చెప్తున్నాయి. శ్రీ రవిశర్మ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం, దుర్గామిట్ట, నెల్లూరు.